హలో అండి, welcome to నా కిచెన్ నా ఇష్టం ఛానల్కి స్వాగతం సుస్వాగతం అండి. ఇవాళ మనం లెగ్ పీసెస్ ఎలా తయారు చేసుకోవాలి, అది ఎయిర్ ఫ్రైయర్లో పెట్టుకుంటే ఎంత మంచిగా వస్తాయో చూసేద్దాం, వచ్చేసేయండి. నేను 3 లెగ్ పీసెస్ తెచ్చుకున్నానండి. వాటిని చక్కగా శుభ్రంగా వాష్ చేసుకొని ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. ఈ లెగ్ పీసులకి ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల మనం పట్టించే మసాలా చక్కగా దాంట్లోకి వెళ్ళి బాగుంటుందండి. ముక్కంతా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. ఇలా ఘాట్లు పెట్టుకోండి చక్కగా. చూసారు కదా, మనకి ఇట్లా ఘాట్లు పెట్టుకోవడం వల్ల లోపలికి మసాలా అంతా వెళ్ళి స్పైసీగా చాలా బాగుంటుంది. కనుమ స్పెషల్ అండి. మేము నాన్ వెజ్ అంత ఎక్కువ తినము, కానీ అప్పుడప్పుడు తింటాం కాబట్టి ఇలా 3 పీసెసే తెచ్చుకున్నాను. ముందుగా ఒక చిన్న కప్పుడు పెరుగండి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పౌడర్, గరం మసాలా పౌడర్ అండి ఒక స్పూన్, జీరా పౌడర్ హాఫ్ టీ స్పూన్, ఉప్పు మన టేస్ట్కి సరిపడా, కారం మీరు ఎంతైతే తినగలుగుతారో అంత కారం వేసుకోండి. ఇది మనం మసాలా ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ వేసుకోవచ్చు అండి. అంటే మనం ఎక్కువ పట్టించుకుంటే ఎక్కువ తినే వాళ్ళకి ఎక్కువ, తక్కువ తినే వాళ్ళకి తక్కువ. కస్తూరి మేతిని ఇలా స్మాష్ చేసి వేసుకోండి, చేత్తో రఫ్ చేసి వేసుకోండి. అలాగే కరివేపాకు. కరివేపాకు ఎందుకంటే అండి మనకి ఫ్లేవర్ అనేది ఇంకొంచెం చాలా బాగుంటుంది చికెన్కి, అందుకని నేను కరివేపాకు కూడా వేస్తాను. యాక్చువల్గా వేసుకోకుండా ఉంటే బాగుంటుంది, కానీ నేను వేస్తాను. ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్, నిమ్మ చెక్క సగం పిండుకోండి. చక్కగా ఈ పేస్ట్ అంతటిని చక్కగా కలుపుకోండి. మొత్తం బాగా కలపాలండి. ఈ మిశ్రమాన్ని మొత్తం కలవాలి. పెరుగు ఇవన్నీ మసాలాలు ఇవన్నీ చక్కగా మిక్స్ అవ్వాలి. ఎక్కువసేపు అంటే మనం అదంతా తెలిసిపోతుంది మీకు, అలా తెలిసే వరకు అంటే మొత్తం మిక్స్ అయ్యే వరకు చక్కగా చూసారు కదా నేను చూపించే విధంగా చక్కగా మిక్స్ చేసుకోండి. మనం పై పైన స్పూన్తో కలిపామనుకోండి అది అలాగే ఉంటుంది. ఏదైనా మన చేత్తో చేసుకున్న టేస్టే వేరు. నేను కొంచెం తీసి పక్కన పెట్టుకున్నానండి మసాలాని, అది మిగతా దేనికి వాడతాననేది మీకు తర్వాత వీడియోలో చూపిస్తాను. ఇప్పుడైతే ఈ పేస్ట్లో వీటిని లెగ్ పీసెస్ని ముందుగా కట్ చేసి పెట్టుకున్న లెగ్ పీసెస్ని తీసుకొని చూసారు కదా, పెట్టుకున్న ఘాట్లలో కూడా చక్కగా మసాలా అంతా రాస్తున్నాను, మీకు కనిపిస్తుంది కదా. అలా చేయటం వల్ల ఏమవుతుందంటే అండి, ముక్క మొత్తం మనకి చప్పగా లేకుండా లోపల కూడా మసాలా వెళ్ళి మంచి టేస్టీగా ఉంటుందండి.
చూసారా, చక్కగా ఇట్లా పట్టించుకోండి, ఘాట్లో అంతా పెట్టుకోండి. మసాలా అంతా ఎక్కువ పట్టదండి. మసాలా కూడా చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. దీనికి పోయి మనం బయట తీసుకుంటే అది హైజెనిక్గా ఉండదు, వాళ్ళు ఎలా పడితే అలా చేస్తారు, నీట్గా కూడా ఉండదు. చాలా సింపుల్ రెసిపీ అని మన దగ్గర ఉండే ఐటమ్స్తోనే చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా ఎంత సింపులో, అన్నీ మన ఇంట్లో దొరికేవే. గరం మసాలా ఉంటుంది, ధనియాల పౌడర్ ఉంటుంది, పెరుగు ఉంటుంది, నిమ్మకాయ ఉంటుంది, అన్నీ ఉంటాయి కదా. చక్కగా వీటన్నిటికీ పట్టేలాగా బాగా కలుపుకొని ఒక 1 hour 2 hours, త్వరగా తినాలనుకుంటే 20 minutes 30 మినిట్స్లో కూడా తీసుకోవచ్చు. నేను 1 hour 2 hours పక్కన పెట్టేస్తానండి. మొత్తం దాంట్లో ఉన్న ప్లేట్లో ఉన్న మసాలా కూడా చక్కగా వీటి మీదకి పట్టించేస్తున్నాను, వేస్ట్ కాకుండా. చూసారు కదా, ఈ విధంగా పెట్టేసుకొని చక్కగా వాటికి పెట్టుకున్న ఘాట్లో కూడా పెట్టేశానండి. లెగ్ పీసులకి పెట్టిన ఘాట్లో కూడా మొత్తం పెట్టేశాను. చూసారు కదా, ఇప్పుడు మూత పెట్టేసి ఒక 2 అవర్స్ పక్కన పెట్టేసుకున్నాను. 2 అవర్స్ తర్వాత తీసానండి. చూసారా ముక్కకు ఎంత చక్కగా పట్టిందో మసాలా అంతా. ఇప్పుడు ఎయిర్ ఫ్రైయర్ తీసుకొని ఎయిర్ ఫ్రైయర్లో ఈ విధంగా పెట్టుకున్నాం అనుకోండి. అడుగున నేను బటర్ పేపర్ అడుగున వేసానండి. యాక్చువల్గా పైన వేయొచ్చు, పైన వేస్తే సరిగ్గా కుక్ అవ్వట్లేదు, అందుకని అడుగున వేసాను. వేసి గ్రిల్లో పెడతానండి. 200 డిగ్రీస్లో ఒక 15 మినిట్స్ పెట్టుకున్నానండి టైము. 200 డిగ్రీస్ హీట్లో 15 మినిట్స్ బేక్ చేస్తే ఈ విధంగా అయిపోయాయి. ఒక సైడ్ అయ్యాయండి. మనం బ్యాక్ సైడ్ అంతా పిండి పిండిగా ఉంటుంది, అందుకని ఒకసారి తిప్పుకుందాం. 15 మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి తిప్పుకొని ఒక 5 మినిట్స్ అలా పెట్టుకున్నా సరిపోతుందండి. మళ్ళీ సేమ్ చాలా ఈజీ ప్రాసెస్ అండి. చూసారా ఎంత బాగున్నాయో. స్మెల్ అయితే అది బేక్ అవుతున్నప్పుడే, ఈ కుక్ అవుతున్నప్పుడే, గ్రిల్ అవుతున్నప్పుడే మంచి స్మెల్ వస్తుందండి. తింటుంటే ఉందండి అబ్బా, స్మోకీ స్మోకీగా, టేస్టీ టేస్టీగా, వావ్, నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి అనమాట. నేను ఇంట్లో తయారు చేసిన లెగ్ పీసెస్ మీరు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఒకవేళ మీకు ఇది లేకపోతే, ఎయిర్ ఫ్రైయర్ లేకపోతే ఆయిల్లో ఫ్రై చేసుకోవచ్చు, లేదంటే అడుగు మందంగా ఉన్న గిన్నెలో ఫ్రై చేసుకోవచ్చు, లేదా ఓవెన్ ఉంటే ఓవెన్లో కుక్ చేసుకోవచ్చు, ఎలా అయినా చేసుకోవచ్చండి. చూసారు కదా నేను ఇంట్లో తయారు చేసిన 3 లెగ్ పీసెస్. చూసారు కదా ఎంత బాగున్నాయో చూడటానికి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్, కామెంట్.